Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి డే త్రీ వీడియో అన్నట్టు ఫ్రైడే రోజు, డేట్ వచ్చేసి పద్దెనిమిది రోజున మేము పదహారున బయలుదేరాము. పది రెండు వీడియోస్ అయితే పెట్టాను. నిన్న వీడియో అయితే పెట్టలేదు. నిన్న కొంచెం ఇంట్లో సామాన్లు, డిమార్ట్కి వెళ్ళడం అవన్నీ అయినాయి నిన్న, అందుకే వీడియో అయితే పెట్టలేదు. మేము డే డే త్రీ రోజులో ఎక్కడికి వెళ్ళామంటే మార్నింగ్ కోయంబత్తూరు ఈషా ఫౌండేషన్ వెళ్ళాము కదా ఆదియోగి దగ్గరికి, ఆ వీడియో కూడా పెట్టేశాను. తర్వాత అక్కడ నుండి మేము అక్కడ మాకు టెన్ కల్లా అయిపోయింది, టెన్ టెన్ థర్టీ కల్లా అయిపోయింది ఆదియోగి దగ్గర దర్శనము. అక్కడ చూసేసి తర్వాత మేము ఎక్కడికి బయలుదేరాము, అక్కడ నుంచి ఆదియోగి నుంచి ఎక్కడికి బయలుదేరామంటే మేము తీసుకుపోయిన టిఫిన్ అయితే అప్పటి వరకు ఏమీ చేయలేదు. ఎక్కడన్నా మేము రైస్ వండుకోవాలనుకున్నాం ఆ రోజు. టూ డేస్ అంతగా హోటల్లోనే తిన్నాం కదా టూ డేస్, అందుకే డే త్రీలో రైస్ వండుకోవాలనుకున్నాము. కాకపోతే ఎక్కడ టైం దొరకలేదు. తర్వాత మేము అనుకున్న ప్లేసే దగ్గరకు వచ్చింది, కానీ మేమైతే వండలేకపోయాము, వంట అయితే వండలేకపోయాము. ఎందుకంటే ఎక్కడ కనిపించలేదు. అదివరకే ఘాట్ రోడ్ అయితే వచ్చేసింది. మేము అక్కడ ఆపుదాం ఇక్కడ ఆపుదాం అన్నట్లోనే ఘాట్ రోడ్ అయితే వచ్చేసింది. ఇంకా తర్వాత ఘాట్ రోడ్లో అయితే ఆపలేము కదా, వంట చేయలేము కదా ఫారెస్ట్లో. అందుకనేసి మేము వెళ్ళవలసిన ప్లేస్ ఎక్కడికి వెళ్ళామంటే మీరు ఊహిస్తారా? తర్వాత వచ్చేసి మేమైతే ఇదిగోండి ఆ లోయలు, కొండలు, మనసు కొండలు, మనసు దగ్గరగా వచ్చినట్టుగా, కొండలు దగ్గరికి ఉన్నట్టుగా, మన మేఘాలు కొండలకు అంటుకున్నట్టుగా ఉంది. చాలా కూల్ కూల్గా అవుతుంది. మేము వెళ్ళే కొద్దికి చాలా కూల్ కూల్గా అవుతుంది. ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారా? అక్కడ నుంచి ఆదియోగి నుంచి ఎక్కడికి వెళ్ళామంటే ఊటీ వెళ్ళామండి. అందుకే ఆ లోయలు, ఆ ఘాట్ రోడు, ఆ సీన్స్ సీన్స్ అయితే భలే ఉన్నవి. హైట్ హైట్గా కొండలు, మన మేఘాలు వచ్చేసి కొండలకు అంటుకున్నట్టుగా ఉన్నవి. మబ్బులు మబ్బులుగా అదిగోండి మేఘాలు అయితే ఎలా ఉన్నవో. మధ్యలో ఒక టెంపుల్ కూడా వచ్చింది, ఘాట్ రోడ్లో టెంపుల్ ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. అది అనుభవిస్తేనే అర్థమవుతుంది. కొన్ని కొన్ని అన్నట్టుగా కొన్ని కొన్ని చూస్తేనే, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే చెప్పిన కూడా అంత అర్థం అవ్వదు, అంతగా అనిపించదు. మనం అక్కడ దగ్గరుండి చూస్తేనే అబ్బా అన్నట్టుగా ఉంటుంది. అదిగోండి గుట్టలకైతే మేఘాలు అంటుకున్నట్టుగానే, దగ్గర మేఘాలు గుట్ల అంటుకున్నట్టుగానే ఉన్నవి. మేమైతే సగం వరకు అయితే వచ్చేసాము ఊటీ. ఎందుకంటే ఫోర్ అవర్స్ పట్టింది మాకు ఘాట్ రోడ్లోనే, త్రీ ఫోర్ అవర్స్ పట్టింది ఎక్కడానికి. తర్వాత వచ్చేసి ఎక్కే కొద్ది కల్లా కూల్ కూల్గా అవుతుంది. మధ్యలో ఒకసారి ఎందుకంటే కూల్ అయిపోయింది, అప్పటికే చాలా చల్లగా ఉంది ఊటీలో.
తర్వాత వచ్చేసి ఇది ఏప్రిల్ సెవెంటీన్త్న ఎయిటీన్త్న ఈ డే త్రీలో మేము టూర్ వెళ్ళిన డే త్రీ అనమాట. అక్కడికి వెళ్ళి టీ తాగుదామనేసి దిగాము. కవిత ఒక్కతి మిస్ అవుతుంది వీడియోస్లల్లో, ఫొటోస్లల్లో. ఎందుకంటే కవిత అంతగా కొంచెం వామిటింగ్స్ వచ్చేలా అలా ఉందన్నట్టు కొంచెం పడుకుంది. కవిత అయితే మాతో పాటు రాలేదు. అందుకే కవిత కొన్ని కొన్ని చోట్ల మిస్ అవుతుంది. తర్వాత కవిత, అమ్ములు, మణికంఠ అందరు మిస్ అవుతున్నారు నాతో పాటు. నాతో పాటు ఉంటేనే వీడియోలో వస్తున్నారు, లేదంటే కొంచెం కవితకు కొంచెం తిప్పినట్టుగా ఉంటే అక్కడే బస్సులోనే ఉంది కవిత. టీ తాగుదాం రా అంటే కూడా రాలేదు. అందుకే కొన్ని కొన్ని వీడియోస్లల్లో తక్కువ ఉంది కవిత, అమ్ములు వాళ్ళు. ఇక మేమందరం ఒక దగ్గర ఉన్నాము. ఇక దిగుతుంటే ఒక దగ్గర అలా వెళ్ళాము అనమాట టీ తాగుదామనేసి. అక్కడైతే టీ కూడా తాగాము మేము. సగం వరకు వెళ్ళినాక, ఊటీ సగం వరకు వెళ్ళినాక, ఎందుకంటే కూల్ కూల్గా అయిపోతుంది. అప్ప ఆ రోజు మేము టిఫిన్ కూడా చేయలేదు. ఎందుకంటే కొంచెం కూల్గానే ఉంది, ఎక్కడన్నా వంట వండుకుందాంలే ఈరోజు, మూడు రోజుల నుంచి అంతగా టిఫిన్సే అవుతున్నవి, రైస్ వండుకుందాం. మేమైతే అన్నీ తీసుకెళ్ళాము, సిలిండర్ తీసుకెళ్ళాము, రైసు, కూరగాయలు, పప్పు అన్నీ తీసుకెళ్ళాము. కాకపోతే ఎక్కువ వండలేకపోయాము, టైం లేకపోయింది. వండు వండుదామనుకుంటే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మనం చూ చూడవలసిన ప్లే ప్లేస్లు చూడలేకపోతున్నాం అనిపించింది. అందుకనేసి వంట ఎక్కువ పెట్టలేదు. ఒక టూ టైమ్స్ మాత్రమే వండాము. ఒకరోజు అన్నం పప్పు, ఇంకొక రోజు మాత్రం అన్నం వండాము. ఇదిగోండి ఊటీలో వర్షం అయితే పడతా ఉంది మేము వెళ్ళినప్పుడు. అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే కూల్ కూల్గా అవుతుంది. ఇదిగోండి మేము వెళ్ళినప్పుడైతే ఒక చోట్ల వర్షం పడుతుంది, ఒక చోట్ల కొంచెం ఎండగా ఉంది, ఒక చోట్ల కూల్ కూల్గా ఉంది. వంట వండుకుందామని చెప్పాం కదా, ఆ దేవుడు కరుణించి మాకు అక్కడ ప్లేస్ అయితే దొరికింది. ఊటీలో వంట ఎక్కడ వండుకోవాలంటే చెప్పారు, పలానా చోట వండుకోండి అని చెప్పారు పోలీసులను అడిగితే అక్కడ వాళ్ళను. అయితే మేము ఆ ప్లేస్కి వెళ్ళి సరేలే అనేసి మా గిన్నెలు సిలిండర్ దింపేలోపే అక్కడ కేరళ వాళ్ళు అయితే అప్పుడే వంట చేశారంట. వాళ్ళు వంట చేసి లంచ్ చేసేసారు. వాళ్ళవన్నీ చాలా మిగిలిపోయినవి. ఏమనుకోకుండా తిన్ మేము అప్పుడే దింపెట్టి చూశారు. ఎందుకు అంటే వంట వండుకోవడానికి అని చెప్పాము. ఏమనుకో ఏమనుకోకుండా ఇప్పుడే మేము వండామండి. చపాతీ, పరోటా, మళ్ళీ బిర్యానీ అవన్నీ ఉన్నాయంటే పర్వాలేదులేండి అని మేము తీసుకున్నాము. మా గిన్నెలలో పెట్టుకున్నాం. వాళ్ళ గిన్నెల నుంచి తీసి ఆ దేవుడే మాకు కరుణించి మా మేము వంట వండకుండానే మాకు మా కడుపు నిండేలా చేశాడు ఆ దేవుడు అనేది. ఎందుకంటే మాకు ఎక్కడ ప్లేస్ దొరకలేదు కాబట్టి అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది తినడానికి. ఇక వాళ్ళు ఇచ్చినవి మంచిగా తినేసి ఇంకా వెహికల్ మన వెహికల్ అయితే వ్యూ పాయింట్కు వెళ్ళనికే వీలు లేదంట. మన వెహికల్ అక్కడ వెహికల్ తీసుకోవాలంట. అక్కడ ఎంతో అండి అంతగా ఐడియా లేదు. మా ఒక్కొక్కరికి ఎంతోనో పడ్డది. మళ్ళీ వ్యూ పాయింట్కి వెళ్ళడానికి అక్కడ నుంచి మా వెహికల్ ఒక దగ్గర పార్కింగ్ చేసి వ్యూ పాయింట్కు వేరే అక్కడ వెహికల్ తీసుకున్నాం అనమాట. ఒకరొక్కరికి ఎంతోనో పడ్డది, అంత ఐడియా లేదు, కొంచెం కూడా ఐడియా లేదు, మర్చిపోయాను. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తుంటే షాపింగ్ అయితే భలే ఉంది. ఫ్రెష్ క్యారెట్లు. తర్వాత వచ్చేసి ఇక్కడ వ్యూ పాయింట్ అయితే ఇంకేముంటుంది, వ్యూ పాయింటే ఉంటుంది, వ్యూ అంతే. ఇక్కడ టికెట్ కూడా తీసుకోవాలి వ్యూ పాయింట్ వెళ్ళడానికి. తర్వాత వెళ్ళాము, అక్కడ అన్నీ చూసాము, ఫొటోస్ దిగాము. ఓన్లీ ఫొటోస్ దిగడానికి, చూడడానికి, అందాలు చూడడానికి మాత్రమే ఊటీ. కాకపోతే ఉండి ఒక రోజు ఉండి చూస్తే బాగుంటుంది అన్నీ ఊటీ అనేది. ఆ టీ పొడి తోటలు కానీ, ఆ టీ పొడి తోటలు, మళ్ళీ టీ పొడి ఫ్యాక్టరీ అవన్నీ ఒక రోజు ఉండ ఉంటే బాగుండేదేమో, చూస్తే కొంచెం మంచిగా అనిపించేదేమో. కాకపోతే మాకు టైం లేదు కాబట్టి టీ పొడి ఫ్యాక్టరీ మూసేస్తారంట మేము వెళ్ళే టైంకి అయితే. అక్కడ వ్యూ పాయింట్ మాత్రం ఒకటే చూసాము మేము. తర్వాత షూటింగ్ ప్లేస్ కూడా వెళ్ళలేకపోయాము ఊటీలో. తర్వాత వచ్చేసి వ్యూ పాయింట్కి వెళ్ళి అక్కడ పైకి ఎక్కి ఫొటోస్ దిగి అక్కడ వ్యూస్ చూసి వ్యూ చూసి తర్వాత ఇక్కడ అందరూ ఫొటోస్ ఫొటోస్ కోసమే కదా అక్కడ చూడే చూసేది. మేము కూడా అక్కడ చూసి ఫొటోస్ వీడియోస్ తీసుకొని టీ అయితే తాగాము. చాలా కూల్ కూల్గా ఉంది ఊటీలో. ఇక్కడ ఈ ఫ్లవర్ అయితే చాలా బాగా అనిపించింది, పింక్ కలర్లో ఉంది, అన్ని మొగ్గలు ఉన్నాయి, ఆ పువ్వు ఒక్కటే ఉంది. ఆ పువ్వుని తీసాను, చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ ఉండి ముద్దగా ఉంది, బుకేలాగా ఉంది అక్కడ చెట్టుకు. ఇంకా తర్వాత వచ్చేసి ఆ పువ్వుని టీ తాగి ఆ పువ్వుని వీడియో తీసి ఇక్కడ ఫ్రెష్ క్యారెట్లు చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్ ఫ్రెష్గా. ఇక్కడ ఆ విధంగా కట్ చేసి అయితే అమ్ముతున్నారు. కీరా, మళ్ళీ క్యారెటు, తర్వాత తెల్ల ముల్లంగి అవన్నీ అయితే ఏమేమో ఫ్రూట్స్ అన్నీ వేసి కట్ చేసి ఇస్తూ ఉన్నారు. ఫ్రూట్స్ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి అమ్ముతూ ఉన్నారు. ఫిఫ్టీ రూపీస్కి ఒక బాక్స్ అనేసి మేమైతే ఒక బాక్స్ తీసుకున్నారు. రోజు ఒక బాక్స్ తీసుకుంది. తర్వాత ఇక మేమైతే వ్యూ పాయింట్ అవన్నీ చూసుకొని కొంచెం షాపింగ్ చేసాము. అక్కడ కొన్ని ఫ్రిడ్జ్ పెట్టడానికి అట్లా ఉంటాయి కదా, కొన్ని కొన్ని అయితే షాపింగ్ చేశారు అందరూ. నేనైతే ఇక రెండు మూడు ఏదో తీసుకున్నాను అంతే. ఇంకా కవిత వాళ్ళందరూ స్వెటర్లు తీసుకున్నారు, కవిత, రోహిణి. తర్వాత ఇక్కడ చూడండి ఎగ్గులు, గుడ్లు, తర్వాత ఏంటి అంటే కంజు పిట్టల గుడ్లు అట్లా పొంగనాల్లాగా వేసిస్తున్నారు స్టిక్ పెట్టి మధ్యలో ఐదు వస్తున్నాయి. ఇదిగోండి పొంగనాల్లాగా ఎలా పొంగుతున్నాయో ఐదు, ఆ స్టిక్కు ఐదు పొంగనాలు అయితే వస్తున్నాయి కంజు పిట్టల గుడ్లు. కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. మా జ్యోతి సిస్టర్ అయితే అక్క అక్క తీసుకుందామే అంటే సరేలే చూద్దాము టేస్ట్ అనేసి ఫిఫ్టీ రూపీస్ చాలా బాగుంది, టేస్ట్ మాత్రం బాగుంది. జ్యోతి సిస్టర్ తీసుకొని నేను ఒకటి, జ్యోతి సిస్టర్ ఒకటి, ఆ విధంగా అయితే తిన్నాం మేమే. ఇంకా వేరే వాళ్ళు తిన తినమంటే తినలేదు, మేము తిన్నాము. టేస్ట్ అయితే బాగుంది. కంజు పిట్టల గుడ్లు మన పొంగనాల్లాగా వేసి ఇచ్చారు, ఆమ్లెట్ టైపు. ఇక్కడ స్వెటర్లు అన్నీ షాపింగ్ చేసి తర్వాత ఇక్కడ మళ్ళీ మాకు వాళ్ళ వెహికల్ ఉంది కదా, మళ్ళీ కాల్ చేస్తే వస్తా అని చెప్పాడు అబ్బాయి. మీరు అన్నీ చూసుకున్న తర్వాత కాల్ చేయండి అని చెప్పారు. అప్పటికే కవితకు రోహిణికి చలి అయితే బాగా వస్తుందంట, స్వెటర్లు కూడా వేసేసారు వాళ్ళు అక్కడే. తర్వాత ఇక్కడ మేమైతే వస్తూ ఉంటే అందరినీ చిన్న వీడియో అయితే తీశాను మన వాళ్ళందరినీ, ఎక్కడ వీడియోస్ లేవనేసి. ఇక్కడ స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. అక్కడ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళేమో స్కూల్ పిల్లల్ని కూడా ఊటీకి తీసుకొచ్చారు చూడ్డానికి. తర్వాత పిక్నిక్ లాగా. తర్వాత ఇక్కడ మళ్ళీ వాళ్ళ వెహికల్ వచ్చింది, ఫోన్ చేస్తే వాళ్ళ వెహికల్ అబ్బాయి మళ్ళీ వచ్చాడు. వచ్చి మమ్మల్ని మా వెహికల్ దగ్గర డ్రాప్ చేశాడు. ఒక్కరొక్కరికి ఎంతో పడ్డదండి మాకు వ్యూ పాయింట్కి వెళ్ళడానికి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, అప్పటికే కొంచెం చీకటి అయిపోయింది. మేము అక్కడ ఆఫ్టర్నూన్కి అలా ఎక్కడానికి దిగడానికే చాలా టైం పట్టింది. త్రీ అవర్స్ అలా ఎక్కడానికి త్రీ అవర్స్, దిగడానికి త్రీ అవర్స్. ఆ కొండలు, ఘాట్ రోడు అవన్నీ. తర్వాత మళ్ళీ ఇక్కడ టీలు కాఫీలు మళ్ళీ తాగామండి ఇక్కడ. ఎందుకంటే కూల్ కూల్గా ఉంది ఊటీలో, చాలా కూల్గా ఉంది. అప్పటికి మన వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి చల్ల చలి పెట్టింది, వాళ్ళకు స్వెటర్లు కూడా వేసేసారు. ఇక్కడైతే బాబు మా రోజు మణికంఠది మనది బర్త్డే ఉంది. కేక్ ఎక్కడ దొరకలేదండి, ఊటీలో చూడవలసింది. కానీ మేము కిందికి వెళ్ళాక కట్ చేద్దాం అనుకున్నాము, కాకపోతే ఎక్కడా దొరకలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదో హోటల్ దగ్గర చిన్న కేక్ దొరికితే అబ్బాయి కొంచెం అప్సెట్లో ఉన్నాడు, ఎందుకంటే కేక్ మంచిగా దొరకలేదు కదా. వాళ్ళ సిస్టరు అమ్ములు అయితే గిఫ్ట్ కూడా ఇచ్చింది వాచ్, చాలా బాగుంది వాచ్, స్మార్ట్ వాచ్ వచ్చేసి. ఇక ఈరోజు వీడియో ఇంతేనండి. మళ్ళీ అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళామనేసి నెక్స్ట్ రేపటి వీడియోలో చూసేయండి. మేము ఊటీ నుంచి ఎక్కడికి వెళ్ళాము. చిన్న థమ్స్అప్ కూడా, స్ప్రైట్ కూడా తాగాము కేక్ కటింగ్ తర్వాత. కాకపోతే కొంచెం మంచిగా దొరికితే బాగుండేది కేకు. హోటల్స్ అన్నీ బంద్ చేశారు. మేము ఊటీ నుంచి దిగే వరకే హోటల్స్ అన్నీ బంద్ అయిపోయాయి. ఇదిగోండి నైటు అప్పుడు ఎంతో అయింది, లెవెన్ లెవెన్ థర్టీ అయింది, లెవెన్ థర్టీ అయింది. మళ్ళీ ట్వెల్వ్ అయిపోతుంది కదా అనేసి దొరికిన కేక్ అయితే కట్ చేయించారు. కొంచెం మంచిగా దొరికితే బాగుండేది అనిపించింది. ఇంతేనండి. వీడియో నచ్చితే ఒక లైక్.